నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే. వారలరిగి ఇంకనైన అమ్ము దసల్ల ఉదగ్ర శోకవహ్నిని ఆర్పవయ్యా. నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులై చనున్ గురు సేవాయుక్తి లేక తక్కినన్ చేయుము. నా పలుకు మేలు సేకురున్ నీకున్. అనిన కౌశికుండు అతనికి ఇట్లనియే: ఇది అట్టిదా, ఇది అట్టిదా నీ చెప్పిన సత్ అమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన్ చరించెద గురుజనములకున్ ప్రీతి చేసెద అనఘా. నాదైన భాగ్యవశమునగాదే నీతోడి చెలిమి గలిగిన్ పరమ ఆహ్లాద మనస్కుండనైతి. శుభోదయములకెల్ల ఇంక ఉక్తుండనైతిన్. అనుపమము ఎట్టివారలకు అందదు ధర్మపథంబు ధాత్రిలో. విను పదివేవురందు ఒకడు విశ్రుత ధర్మపరాయణుండు గల్గునో కలగండో సంధియము కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికిని నీకున్బోలె బుధ వత్సలా ఇట్లు చరింపవచ్చునే.